ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. ఈ మనస్సు కనుక చంచలమైతే కనుక, కదిలితే కనుక అది ఎక్కడికి వెళ్తుంది? బాహ్యంలోకే వెళ్తుంది. అంటే నీ మనస్సులో కదలికలు వచ్చినాయి, ఆలోచనలు వచ్చినాయి అంటే అది ప్రపంచంలోకి తొంగి చూస్తుంది తప్ప మరి ఏ ఇతరమైన వాటికి వెళ్ళదు. మరి ప్రపంచంలో ఏమున్నాయి? దృశ్యాలే ఉన్నాయి. అంటే ఆ ప్రాపంచిక విషయాల మీద, ఆ ప్రపంచ ప్రపంచంలో ఉన్న దృశ్యాల మీదకి వెళ్ళిన మనస్సు అక్కడ సంచరిస్తూ ఉంటుంది. భగవాన్ ఏం చెప్తున్నారు? ఆ దృశ్యవారితం అంటే దృశ్యాల నుంచి వెనకకు మరలిన మనస్సు ఆత్మయై కూర్చుంటుంది అంటారు. ఏదైతే మన మనస్సులో కదలికలు వచ్చాయో, ఏదైతే నువ్వు చూస్తున్నావో దానికి సంబంధించిన వృత్తులు మన మనస్సులో కదులుతూ ఉంటాయి. ఎప్పుడైతే మనస్సు బహిర్ముఖమవుతుందో అటువంటి బహిర్ముఖమైన మనస్సు బాహ్యంలో అంటే బయట ప్రపంచంలో ఏదైతే చూస్తుందో దానికి సంబంధించిన ఆలోచనలు, దానికి సంబంధించిన ఆలో సంకల్పాలు నీ మనస్సులో కదులుతూ ఉంటాయి. అట్లాగే బాహ్యంలో నీకు ఏదైతే వినిపిస్తుందో ఆ శబ్దానికి సంబంధించిన ఆలోచనలు నీ మనస్సులో కదులుతూ ఉంటాయి. కాబట్టి ఈ మనస్సు అనేది దానికి బై హ్యాబిట్ అలవాటైపోయింది. రెస్ట్లెస్నెస్ అంటే ఎప్పుడు అది బాహ్యంలోకి వెళ్ళి సంచరిస్తూ ఉంటుంది. ఇది దీనికి ఆ జన్మ జన్మల నుంచి అలవాటు అయిపోయింది. అది రెస్ట్లెస్గా కంటిన్యూస్గా ఆ చాటర్ బాక్స్ లాగా పెద్దసేపటికి బయట ప్రపంచము ప్రాపంచిక విషయాల జోలికి వెళ్తుందే తప్ప అంతర్ముఖం కాదు. ఎందుకంటే దానికి అంత అలవాటు అయిపోయింది ఆ మనస్సుకి. ఇప్పుడు మీరు ఏదన్నా ఒక పువ్వును చూశారు, ఇది రోజా పువ్వు అని అనుకున్నప్పుడు, అంటే బయట బాహ్యంలో పువ్వును చూశారు, ఆ పువ్వునికి సంబంధించిన వృత్తి దాని యొక్క రూపము మనస్సులో సుస్థిరంగా ఉంటుంది. ఇవన్నీ వృత్తులు, అంటే ఇవన్నీ ఆలోచనలు. అలాగే మీరు రోడ్డు మీద వెళ్తున్నారు, మీకు ఏదన్నా వినిపించింది అనుకోండి, అంటే ఏదన్నా గుర్రం సకిలించిందనుకోండి, అది సకిలించంగానే ఆ శబ్దాన్ని బట్టి ఇది గుర్రము అని మన మనము తెలుసుకుంటాం. కాబట్టి గుర్రము మన ముందు లేకపోయినా అది వెనక ఉండి గనక సకిలిస్తే దానికి సంబంధించిన జ్ఞానము మన మనస్సులో కదులుతుంది. కాబట్టి బాహ్య ప్రపంచానికి నీ మనస్సు వెళ్ళినప్పుడు దానికి సంబంధించినటువంటి ఆలోచనలు, దానికి సంబంధించిన సంకల్పాలు, అంటే దానికి సంబంధించిన వృత్తులు అవి మన మనస్సులో కదులుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ ఆలోచనలు ఇప్పుడు పుట్టి మరుక్షణం నశిస్తున్నాయి. అంటే అది జడ పదార్థము, అదేమి శాశ్వతమైనది కాదు, అది తాత్కాలికంగా పుట్టి నశించేది, అది ఒక జడ పదార్థము. మరి ఒక జడ పదార్థము కదులుతుంది అంటే దానికి ఆధారమైనటువంటిది ఒకటి ఉండుండాలి. అదే ఆత్మ చైతన్యము, అదే ఆత్మశక్తి, అదే చైతన్యము. అంటే ఈ చైతన్యము ఆధారంతోనే నీకు ఆలోచనలు ఉద్భవిస్తున్నాయి, వృత్తులు కదులుతున్నాయి. అంటే వృత్తి జడమైన దానిలో కదలికలకు రావటానికి కారణము చైతన్యము. కానీ చైతన్యంలో ఎటువంటి వృత్తులు లేవు, ఎటువంటి ఆలోచనలు లేవు, ఎటువంటి అన్యత్వము లేదు. చైతన్యము ఆధారమే కానీ భిన్నము. అంటే చైతన్యానికి ఆలోచనలకి ఎటువంటి సంబంధము లేదు. కాబట్టి చైతన్యము నీ హృదయంలో ఉన్నది. ఆ చైతన్యము యొక్క స్ఫూర్తితో ఈ వృత్తులు కదులుతున్నాయి. కాబట్టి ఇప్పుడు మీ మనస్సులో ఇలాంటి వృత్తులు చాలా ఉన్నాయి. దానికి ఆ వృత్తులు ఉండటానికి కారణము ఆ బాహ్యంలో ఏదో ఒక దృశ్యము కానీ దానికి సంబంధించినటువంటి ఏదన్నా అది కారణమై ఉండొచ్చు బాహ్యంలో. అంటే ఇప్పుడు మీరు బాహ్యంలో ఏదన్నా ఒక రూపాన్ని చూశారు అనుకోండి, ఈ మన మీ మనసులో ఏమున్నాయి? ఆ రూపానికి సంబంధించిన వృత్తి ఉంది, ఆలోచనలు ఉన్నాయి. ఆ ఆలోచనలకి కదలికలు రావటానికి కారణమైన చైతన్యము ఉన్నది, consciousness ఉన్నది. ఒకవేళ ఆలోచనలు లేవు అనుకోండి, అంటే వృత్తులు లేవు అనుకోండి, అక్కడ ఏముంటుంది? కాన్షియస్నెస్సే, చైతన్యమే ఉంటుంది. అంటే ఆలోచనలు ఉద్భవించినా ఉద్భవించకపోయినా అక్కడ ఉండేది చైతన్యమే. మీరు ఒక రూపాన్ని చూశారు కనుక దానికి సంబంధించిన వృత్తి మీలో ఏర్పడింది. ఒక శబ్దాన్ని విన్నారు కనుక దానికి సంబంధించిన ఆలోచనలు మీ మనస్సులో ఏర్పడ్డాయి. మీ మనస్సులో వృత్తి ఉంది కాబట్టి, వృత్తి తనంతట తానుగా ఉండలేదు కాబట్టి, అది జడము కాబట్టి అలా ఉండటానికి ఆధారమైనటువంటి చైతన్యము ఉంది. కాబట్టి మన మనస్సులో చైతన్యము ఉంది, ఆలోచనలు ఉన్నాయి. ఇక్కడ ఆ వృత్తులు లేనప్పుడు ఉండేది చైతన్యమే. ఇక్కడ భగవాన్ ఏం చెప్తున్నారు? ఆ వృత్తులు ఉంటే దాన్ని చిత్తము అంటున్నారు. చిత్తము అంటే మనస్సే. ఇప్పుడు ఆ వృత్తి లేకపోతే దాన్ని చిత్వము అంటున్నారు. మనస్సు అనేది చిత్తము అంటున్నారు ఇక్కడ. వృత్తి లేని దాన్ని చిత్వము అంటున్నారు భగవాన్. కాబట్టి మనసులో ఏ వృత్తి తెలిసినా అది రూపానికి సంబంధించిందైనా శబ్దానికి సంబంధించిందైనా దానికి సంబంధించినటువంటి ఆలోచనలు మన మనస్సులో ఏర్పడుతున్నాయి. ఆ వృత్తి మనస్సులో ఏర్పడినప్పుడు వృత్తి ఉంది, చైతన్యము ఉన్నది. అంటే ఆ వృత్తిని ప్రకాశింపచేసేటువంటి చైతన్యము ఉన్నది. వృత్తి లేనప్పుడు, వృత్తి ఎలాగూ లేనప్పుడు దా అంటే అక్కడ చైతన్యము మాత్రమే ఉంటుంది. కాబట్టి ఇక్కడ సంకల్పాలు తల ఎత్తితే మన మనస్సు అంటున్నాము, సంకల్పాలు తల ఎత్తకపోతే అది ఆత్మే. అదే గురువుగారు చెప్తారు, ఆలోచనలు లేని మనస్సే ఆత్మ. అంటే సంకల్పాలు ఉంటే ఆ సంకల్పాన్ని ప్రకాశింపచేస్తూ ఉన్నది, సంకల్పాలు లేకపోతే అది తన్ను తాను ప్రకాశింపచేస్తూ ఉన్నది. అంటే వృత్తి లేకపోతే తాను ప్రకాశిస్తూ ఉన్నది. ఇప్పుడు ఈ మన చేతిలో ఏదన్నా వస్తువు ఉంది, వస్తువు వెలుగులో ఈ ఆ వెలుగులో ఆ సూర్యుని యొక్క వెలుగులో ఆ వస్తువుని ప్రకాశింపచేస్తూ ఉన్నది. ఇప్పుడు ఇది ఏంటి అంటే ఆ వస్తువును చూసి ఇది మామిడి పండు అని మనం చెప్తాం. ఇప్పుడు మామిడి పండు అక్కడి నుంచి తీసేసాము. ఇప్పుడు ఇది ఏంటి అంటే అక్కడ ఏం చెప్తాము? వెలుగు మాత్రమే ఉన్నది. అంతకుముందు మామిడి పండు ఆ ఆ వెలుగులో ఆ మామిడి పండును ప్రకాశింపచేస్తూ ఇది ఏంటి అంటే మామిడి పండు అని చెప్పాము. ఇప్పుడు ఆ మామిడి పండును అక్కడి నుంచి తీసేస్తే అక్కడ ఉన్నది వెలుగే. కాబట్టి ఆలోచనలు వచ్చినా రాకపోయినా ఆ చైతన్యము అలానే ఉంది, దాంట్లో ఎటువంటి మార్పు లేదు. ఆలోచనలు వస్తే దాన్ని ప్రకాశింపజేస్తూ ఉంది, ఆలోచనలు రాకపోతే అంటే వచ్చినా రాకపోయినా అది తన్ను తాను ప్రకాశింపజేసుకుంటూ ఉన్నది. ఇక్కడ భగవాన్ ఏం చెప్తున్నారు? దృశ్యవారితం అంటున్నారు. అంటే దృశ్యముల నుంచి వెనక్కు మరలిన మనస్సు. ఆత్మనః చిత్వదర్శనం అంటున్నారు. ఎప్పుడైతే మనస్సు ఈ దృశ్య దృశ్య విషయాల నుంచి వెనక్కు మరలిందో అది తన యొక్క చైతన్యమునే దర్శిస్తుంది, తన స్వస్థితిలోనే తన చైతన్యమునే దర్శిస్తుంది. అదే తత్వదర్శనము, అదే సత్యదర్శనము. అంటే ఇక్కడ సత్యాన్ని దర్శించడం అంటే దృశ్యముల నుంచి వెనక్కు మరలిన మనస్సుని తన యొక్క స్వస్థితినందు తన యొక్క స్వస్థితినందు ఉంచటమే అదే తత్వదర్శనము అంటున్నారు భగవాన్. అంటే ఇక్కడ నిజానికి మనస్సుని నీవు వెనక్కి మరల్చి అంటే దృశ్యాల నుంచి వెనక్కు మరలించిన మనస్సు అక్కడ తనంతట తానుగా ఆ మనస్సు స్వస్థితిలో ఉండలేదు. ఎందుకంటే ఆ మనస్సుకి అంత సామర్థ్యము లేదు. అక్కడ మనస్సు అనేది ఆలోచనలు కవ సమూహము కనుక, ఆలోచనలు జడ పదార్థములు కనుక ఒక జడమైన వస్తువు ఒక శాశ్వతమైన చైతన్యాన్ని తెలుసుకోలేదు. అంటే ఒక చావు పుట్టుకలకు సంబంధించిన ఒక ఆలోచనలు ఒక చావు పుట్టుకలకి సంబంధం లేని ఒక సత్పదార్థాన్ని తెలుసుకోలేదు. అంటే ఒక టెంపరరీ, ఒక తాత్కాలిక సత్యము ఒక పర్మనెంట్ సత్యాన్ని తెలుసుకోలేదు. అందువల్ల దృశ్యాల నుంచి వెనక్కు మరల్చిన మనస్సు నిశ్చల స్థితికి వస్తుంది. నిశ్చల తత్వే జీవన్ముక్తి అన్నారు శంకరులు కూడా. ఇప్పుడు నిశ్చలంగా వచ్చినంత మాత్రాన మనోనిశ్చలత ఆత్మ సాక్షాత్కారానికి దారి తీయదు అంటారు భగవాన్ రమణులు. ఇక్కడ కేవలం మనకి ఎందుకు చెప్తున్నారంటే, నీవు అట్లీస్ట్ ఆ దృశ్యాల నుంచి ముందు నీవు మనస్సుని వెనక్కుకు మరల్చు. వెనక్కు మరల్చినప్పుడు అనుగ్రహము చేత అది తన స్వస్థితి అందే అది ఉండును. అంటే ఆ మనస్సు అనుగ్రహం చేత తన చైతన్యమునే దర్శించును. అదే తత్వదర్శనము, అదే సత్యదర్శనము, అదే selfrealization. కాబట్టి ఇక్కడ దృశ్య వారితం అంటే విషయాల నుంచి, అంటే ప్రాపంచిక విషయాల నుంచి వెనక్కు మరల్చిన మనస్సుని, అంటే బాహ్యంగా బాహ్యంలో తిరగాడుతున్న నీ మనస్సుని ఎప్పుడైతే నీవు వెనక్కు మరల్చి ఆ ప్రాపంచ విషయాల జోలికి వెళ్ళకుండా నీ మనస్సుని గనక అంతర్ముఖం చేసినట్టయితే అక్కడ అనుగ్రహము చేత ఆత్మ తనకు తానుగా ప్రకటిస్తుంది. ఎలా ప్రకటిస్తుంది? నీ స్వరూపంగా అది ప్రకటిస్తుంది. నీ అంటే మళ్ళీ ఒక వ్యక్తిగా అక్కడ ఆ దర్శనం ఇవ్వదు, అంటే ఆ వ్యక్తి భావన పూర్తిగా నశించిపోతుంది. సూర్యుని ప్రకాశంలో చీకటి లేనట్టు ఆత్మదర్శనంలో అవిద్య కానీ, అంధకారము కానీ, అజ్ఞానానికి కానీ, జీవు లక్షణాలకు కానీ, శవబుద్ధి కానీ, అహంకారానికి కానీ, అహంభావానికి కానీ చోటు లేదు. ఎప్పుడైతే సూర్యుడు ఉదయించటము, వెలుగు రావటము రెండు ఒకేసారి ఒకే నిమిషమును జరుగుతాయో, నీవు మనస్సు ఎప్పుడైతే ఆ ప్రాపంచిక విషయాల నుంచి వెనక్కి మరల్చి అంతర్ముఖం అయినప్పుడు, నీవు నిశ్చల స్థితిలో ఉన్నప్పుడు అక్కడ అనుగ్రహము చేత ఆత్మ తనకు తానుగా ప్రకటిస్తుంది. అంటే ఒక ఆత్మ ప్రకటించటము, ఈ వ్యక్తి భావన నశించటము రెండు ఒకేసారి ఒకే నిమిషమున జరుగుతాయి. ఒక మీరు ఒక చీకటి గదిలో ఒక వందేళ్ల నుంచి చీకటిగా ఉన్న గదిలో మీరు కనుక ఒక కొవ్వొత్తి వెలిగిస్తే, ఒక దీపాన్ని వెలిగిస్తే, లేదంటే ఒక వెలుగుని మీరు కనుక అక్కడ ప్రజ్వలన చేసినట్టయితే అప్పుడు ఆ దీప కాంతిలో, అంటే ఆ వెలుగులో ఆ చీకటి వెంటనే మటుమాయమైపోతుంది. మీరు వేసిన ఓ గంటకో లేకపోతే సాయంత్రానికో ఆ చీకటి నెమ్మది నెమ్మదిగా పోదు. అంటే ఒక్కసారిగా మీరు ఆ దీపం వెలిగించటము ఆ వెలుగు రావటము, చీకటి పోవటము రెండు ఒకేసారి జరుగుతాయి. అలానే మీరు ఎన్ని జన్మల నుంచి జన్మ జన్మల నుంచి గుట్టలు గుట్టలుగా పేరుకుపోయిన ఆ యొక్క విషయ వాసనలు అన్నిటినీ ఆ దేహాత్మ బుద్ధితో సహా మీ గుట్టు అంటే నీకు కూడా తెలియకుండా, అంటే గుట్టు చప్పుడు కాకుండా ఆత్మ ప్రకాశంలో అన్నీ ఎగిరిపోతాయి. వందేళ్ల చీకటిని ఒక్క చిన్న కొవ్వొత్తి పోగొట్టినట్టు మీ యొక్క ఆ యొక్క జన్మ జన్మ జన్మల నుంచి ఆ యొక్క దుఃఖ సాగరంలో, ఆ జనన మరణ చక్రంలో కొట్టుమిట్టాడుతున్న ఈ జీవుణ్ణి ఒక్క ఆత్మ సాక్షాత్కారంతో అది నష్టమైపోతుంది. అంటే ఆ జీవభావన నష్టమయ్యి మరు జన్మ లేకుండా జీవించి ఉండగానే ముక్తిని పొందటం అదే జీవన్ముక్తి. అంటే శరీరము ఉండగానే ఈ శరీరంలో ఉన్న ఆ దేహాత్మ బుద్ధిలో నుంచి నీవు విడుదల పొందుతావు. కాబట్టి దృశ్య వస్తువుల నుండి నీ మనస్సు నీ వెనక్కు మరల్చినప్పుడు అది చిత్త స్వరూపమును ఎరుగుటయే తత్వదర్శనము, అదే ఆత్మసాక్షాత్కారము అని మనకి భగవాన్ చెప్తున్నారు. దృశ్యవారితం చిత్తమాత్మనః చిత్వదర్శనం తత్వదర్శనం అని. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.